తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ ఎవరో అంటే విన్నాను, నేను అందరికీ నచ్చేలా ఉండాలి అని మనం అనుకోవడం ఒక రోగం లాంటిది.
హ్మ్. హ్మ్.
అలా అసలు ఎప్పుడు అనుకోకూడదు. ఆ క్రమంలో మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవడమే మర్చిపోతూ ఉంటామని. మరి ఇందాక మనం ఒక టాపిక్ అడ్జస్ట్మెంట్ గురించి మాట్లాడుకున్నాం, దానికి దీనికి కూడా ఇంటర్లింక్ ఉంది అమ్మ, some or the other way.
హ్మ్. హ్మ్.
So అందరికీ నచ్చేలాగా ఉండడం అంటే చాలా కష్టం నన్ను అడిగితే, కానీ ఉండాలి, అడ్జస్ట్ అవ్వాలి కొన్ని చోట్ల. అది ఎలా?
అందరికీ నచ్చేలాగా ఎవ్వరూ ఉండరమ్మా. ఉండడం కష్టం. అందరికీ నచ్చేలాగా ఉండాలంటే ప్రపంచంలో మానవులందరూ కూడా ఒకే రకంగా ఉండి ఒకే రకమైన ఆలోచన ధోరణిలో ఉంటే అందరికీ నచ్చుతారు.
మరి
కానీ variety is the spice of life కదా!
correct, well సెడ్ అమ్మ.
ఏ ఇద్దరూ ఒకలా ఉండరు. అంతెందుకమ్మా, నాకు నేనే నచ్చను కొన్ని సందర్భాలు, ఎవరికి వాళ్ళు అంతే. అబ్బా ఇలా చేయకుండా ఉండాల్సింది అని అనుకోరా ప్రతి మనిషి ఏదో సందర్భంలో?
అనుకో.
నిజంగా ఆ రోజున అలా ప్రవర్తించకుండా ఉంటే ఎంత బాగుండేది అని ఎన్ని సందర్భాల్లో అనుకుంటాం. అంటే నేను చేసిన పని నాకే నచ్చనప్పుడు నేను చేసిన పని లోకంలో అందరికీ నచ్చాలనుకోవడం ఎంత అసహజం, అసహజం అంతే.
అన్నిసార్లు. ఎస్,
అందుకని అందరికీ నచ్చేలాగా ఉండాలని ప్రయత్నం చేసేవాళ్ళు చివరికి ఎవ్వరికీ నచ్చకుండా అయిపోతారు.
100% అమ్మ.
తాను దేనికి ఏ నియమాలకి, నిబంధనలకి, సిద్ధాంతాలకి కట్టుబడి ఉంటారో వాటిని అనుసరిస్తూ వీలైనంత వరకు ఇతరులని నొప్పించకుండా ఉంటే చాలు. మనకు నచ్చకపోయినా నొచ్చుకునేట్టు ఉండక్కర్లా.
మరి
అవతల వాళ్ళని నొచ్చుకునేట్టు చెయ్యకుండా ఉంటే అంతకు మించి వాళ్ళకి నచ్చాలి అనేటటువంటి మాట పెట్టుకోకూడదు.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకుంటే, అయ్యా నువ్వా, నువ్వు ఇలా చేసావేంటి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటుంటే, నేనేమన్నా దేవి దేవతనా, నేను మనిషినే కదా అంటూ ఉంటాను నేను.
అంతే కదా. ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే నీ అది నీ అభిప్రాయం నా గురించి.
మరి
నువ్వు ఏర్పాటు చేసుకున్న అభిప్రాయానికి అనుగుణంగా నేనెట్లా ఉంటాను?
ఉంటాను.
నీ అభిప్రాయానికి వీలుగా నేను ఉండలేను, నేను బొమ్మని కాదు కదా. ఆఖరికి రచయితలు చెప్తూ ఉంటారమ్మా, కొన్ని పాత్రలని వాళ్ళు సృష్టి చేసిన తర్వాత పాత్రలను కల్పన చేసి కథలు రాస్తూ ఉంటారు. రాసి కొంత దూరం వెళ్ళిన తర్వాత, కథ అయితే పర్వాలేదు కానీ నవలలు అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది కదా. ఈ పాత్ర నేను చెప్పినట్టు వినలేదండి, నేను అనుకున్నట్టు కాదు, పాత్ర చెప్పినట్టు నేను రాయాల్సి వచ్చింది, ఆ పాత్ర స్వభావం అలా నడిపించిందని చెప్తారు. గొప్ప గొప్ప నవలలు రాసినటువంటి రచయితలు చెప్పిన మాట. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అంటే నవల రచయిత మనకన్నా గొప్పవాడు కాదనలేం, మానవ మాతృడు అంతే. అటువంటి మానవ మాతృడు కల్పన చేసి తన అధీనంలో ఉంటాయనుకున్నటువంటి పాత్రలే ఆ కల్పన చేసినటువంటి ఆయన యొక్క అధీనంలో లేనప్పుడు మనం కాదు కదా ఈ అందరినీ సృష్టించింది.
మరి
అందరికీ నచ్చినట్టుగా ఎలా ఉండటం వీలవుతుంది? జరగదు.
జరగదు.
కనుక అందరికీ నచ్చేట్టుగా ఉండాలి అనుకోవడం అంత తెలివి తక్కువ ప్రయత్నం మరొకట్లేదు. ఎలాగూ నచ్చం మనం. భగవంతుడే నచ్చలేదు, కృష్ణుడు నచ్చని వాళ్ళు ఉన్నారు, దుర్యోధనుడు నచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉన్నారు కదా.
ఎస్.
కంసుడు నచ్చిన వాళ్ళు ఉన్నారు, లేరా? కంసుడు చనిపోయిన తర్వాత అస్థి ఉన్నారు కదా.
ఆయన సపోర్టర్సే ఎగ్జాంపుల్.
ఆ అస్థి ప్రాస్తి అని ఆయన భార్యలు ఇద్దరు, వారి తండ్రి జరాసంధుడు, మా అల్లుడిని చంపుతారా అని చెప్పి వీళ్ళతో యుద్ధానికి వచ్చాడు. అంచేత ఆ స్వభావం నచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను పురాణాల ఉదాహరణలు చెప్తున్నాను అనుకోకండి. ఇట్లాంటి వ్యక్తులు మీరు ఆ పేరు పక్కకి తీసేస్తే ఎంతమంది మన కళ్ళ కనపడరు సమకాలీన సమాజంలో.
అవునండి. <chuckles>
ఊరికే వీళ్ళ పేర్లు చెప్పకూడదు కనుక వాళ్ళ పేర్లు చెప్తున్నాం.
మరే.
ఇట్లాంటి వాళ్ళందరూ మనకు కనపడుతూనే ఉన్నారా?
ఎస్.
ఈ రోజు కూడా అందరూ ప్రపంచమంతా మెచ్చుకుంటున్నటువంటి మహానుభావుల్ని తప్పు పట్టే వాళ్ళు ఉన్నారు. ఛీ, వాళ్ళు నచ్చరండి నాకు అంటారు.
అంతే.
నీకు నచ్చితే ఎంత, నచ్చకపోతే ఎంత, అది నీ అభిప్రాయం.
మరే నీ అభిప్రాయం అది.
నీ అభిప్రాయానికి అనుగుణంగా నేను ఉండాలనుకోవడం తప్పు. పోని నా అభిప్రాయానికి అనుగుణంగా నువ్వు ఉంటావా?
అసలు కుదరదుగా. <chuckles>
అట్లాంటప్పుడు నీ అభిప్రాయానికి అనుగుణంగా నేను ఎందుకుంటాను?
ఎస్.
కానీ నీ అభిప్రాయం ధర్మబద్ధమైంది అయినప్పుడు, దానివల్ల నీకు మేలు జరగడంతో పాటు నాకు కూడా మేలు జరుగుతుందన్నప్పుడు నీ మాట నీ వినడంలో తప్పు లేదు, నువ్వు చెప్పినట్టుగా నేను ఉండడంలో తప్పు లేదు. ఉదాహరణకి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచే విషయంలో తల్లిదండ్రులు పిల్లలకి మంచి బుద్ధులు చెప్పినప్పుడు తల్లిదండ్రులు చెప్పిన మాట తప్పనిసరిగా వినాలి, వినాలి కదా.
వినాలి అంతే కదమ్మా.
అక్కడ వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా వీళ్ళు ఉండాలి, తల్లిదండ్రులకు నచ్చేటట్టుగా ఉండాలి. అంతేగాని అందరికీ నచ్చేట్టుగా ఉండకూడదు కనుక మా నాన్నకి అమ్మకి నచ్చకుండా ఉంటాను అని అనుకోకూడదు. ఇక్కడ ఒక సిద్ధాంతం అన్నది మనుషుల గురించి చెప్పేటప్పుడు ఎప్పుడూ కూడా ఒక తంబురుల్లాగా ఇలా ఉండదు. యంత్రాలే ఎప్పుడు ఒకలా పనిచేయవు కదమ్మా, అప్పుడప్పుడు వాటి ఇష్టం వచ్చినట్టు పనిచేస్తాయి.
అంతే. <chuckles>
ఉదాహరణకు మన స్మార్ట్ ఫోన్ ఉంది, ఎంత స్మార్ట్గా యాక్ట్ చేస్తున్నామో మనం చెప్పినట్టు కాకుండా దాని ఇష్టం వచ్చినట్టు పనిచేయదు అప్పుడప్పుడు.
<chuckles> నొక్కుతే ఒక press will take some other.
నొక్కకుండా కూడా అది అప్పుడప్పుడు కొన్ని వేషాలు వేస్తూ ఉంటుంది దానంతటది.
<chuckles> అవునండి. అవునండి.
అట్లాంటిది మానవ మాతృలు అలా ఉండడం ఎట్లా కుదురుతుంది? కనుక ఇది ఇలా ఉండి తీరాలి అని చెప్పలేం. కొన్ని సిద్ధాంతాలు తప్పవు. ఉదాహరణకి అన్నం నోటితోనే తినాలి అన్నది సిద్ధాంతం అంతే, ఇంకో రకంగా కాదు.
అంతే. ఎస్.
మరీ లేవలేని పరిస్థితుల్లో గొట్టం దాకా ద్వారా ఎక్కించే పరిస్థితి తప్ప, అటువంటి పరిస్థితి వచ్చాక రోజులు లెక్క పెట్టడమే తప్ప మరొకటి కాదుగా.
గాలి ముక్కుతోనే పీల్చాలి అన్నది రూల్ కదా, until and unless you have a mask.
Yes.
ఇలాంటివి తప్ప మిగిలినవి ఏవి కూడా ఇట్లాగే ఉండి తీరాలని చెప్పలేం.
అంటే మనం కొంతమంది పేరెంట్స్ని చూస్తూ ఉంటాం, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు అలా ఉండాలి, నువ్వు ఇట్లాగే ఉండాలి, నువ్వు అట్లాగే ఉండాలి అని. సద్గురు వారు ఒక వీడియోలో అనడం నేను విన్నానమ్మా, అంటే don't raise your child, let them live. అవి యానిమల్స్ కాదు కదా నువ్వు పెంచి పోషించడానికని. మీరు ఎలా సపోర్ట్?
పోషించడం వరకే నీ బాధ్యత, పెరగడం వాళ్ళది. ఏమంటాడంటే వివేకానందుడు, మొక్క ఎదగడానికి నీళ్లు కానీ సూర్యరశ్మి కానీ దోహదం చేస్తాయే తప్ప ఎదగడం మొక్కే చెయ్యాలి.
అమ్మా
మొక్కలో జీవం లేకపోతే సూర్యరశ్మి, నీళ్లు, ఎరువు ఎంత వేసినా ఎదగదు కదా. ఆ జీవం ఏదైతే ఉందో అది ఎట్లా ఎదుగుతుందో అంత బాగా ఎదగనీయమన్నాడు. ఇంకో మాట చెప్తాడు, నువ్వు తీసుకొచ్చి మొక్క ఇలా ఎదగాలని చెప్పి నీడలో పెడితే పాలిపోతుంది.
అమ్మా అవును.
నీడలో ఉన్న మొక్కలు మంచి ఆకుపచ్చ రంగులో ఉండవు చూడు.
యెలోయిష్, కొంచెం లైట్.
దాన్ని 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 ఎదగనివ్వాలి.
ఎస్.
ఎదగని, let it grow.
కావాల్సినవి అందివ్వు.
నువ్వు చేయవలసిందల్లా పోషించు, నీళ్ళివ్వు, ఎండ వచ్చే చోట పెట్టు, అవసరమైతే ఎరువు వేయి. అంతేగాని చిగురు రావడం ఎదగడం చెట్టే చేస్తుంది. ఇది వివేకానందుడు ఎప్పుడో చెప్పినటువంటి మాట.
ఇప్పుడు. కానీ మనం రివర్స్ గేర్లోనే నడుస్తున్నాం కదమ్మా.
కనుక చాలా తప్పమ్మా. అందుకే సమాజం ఇలా ఉంది. పిల్లల్ని ఎదగనివ్వాలి.
సెల్ఫ్గా ఆలోచించనివ్వాలి, సెల్ఫ్గా what they want outcome చేయనియాలి
ఏం తినాలో తెలియని పిల్లలు ఈ రోజుల్లో ఉన్నారంటే మీరు నమ్ముతారా?
అమ్మా.
ఎంత తినాలో తెలియని పిల్లలు ఉన్నారంటే నమ్ముతారా? తల్లి ఎంత పెడితే అంత ఇష్టం ఉన్నా లేకపోయినా తినడం, అరక్కపోతే మందులేయడం, పిల్లలు ఓబేసిటీ రావడం, ఇవన్నీ ఉన్నాయి. ఒకప్పుడు అలా లేదు కదా.
ఎస్.
హాయిగా ఆడుకునేవాళ్ళు, అమ్మా ఆకలంటూ వచ్చేవారు. ఏం పెట్టినా ఏం పెట్టారో చూడకుండా ఆకలి మీద తినేవారు, చాలు అనేవారు. ఆకలి అన్నది తెలిసిన పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఆకలి టైం ప్రకారం పెట్టడం అలవాటు చేసేసి ఆకలి అన్నది తెలియకుండా చేసాం పిల్లలకి. ఆకలి అంటే ఎట్లా ఉంటుందో తెలియాలి, కడుపు నిండడం అంటే ఏమిటో తెలియాలి, ఎప్పుడు తినడం ఆపాలో తెలియాలి చిన్నతనంలో. ఇక్కడి నుంచి ఇలా మొదలు పెట్టుకుంటే నా ఇష్టం ఏమిటి అనేది వాళ్ళకి తెలియాలి. నేనేం చదువుకోవాలి, నా కెరీర్ ఏమిటి, నేను జీవితంలో జీవనోపాధిగా దేన్ని ఎన్నుకోవాలి, నేను దేంట్లో ఆనందం పొందుతాను అన్నది ఎవరికి వాళ్ళు నిశ్చయించుకోవాలి. మూసలో పోసిన బొమ్మలు కాదు కదా వీళ్ళు.
ఎదుటి వాళ్ళకి నచ్చేలా ఉండాలి అనుకోవడం ఒక వ్యాధి అంటారా? You support
ఒక రకంగా తీవ్రంగా కనుక్కున్నట్టయితే వ్యాధి. నచ్చినట్టుగా ఉండడం తప్పేం లేదు, వాళ్ళకి నచ్చేట్టుగా మనం ఇబ్బంది పడకుండా ఉండొచ్చు.
change.
నేను ఇప్పుడు మీరు నాకు ఒక ఉదాహరణకి చెప్తాను.
అమ్మా.
నాకెవరో ఒక చీర పెట్టారు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ చీర కట్టుకెళ్ళాను అనుకో,
You'll feel really happy కదా!
చాలా హ్యాపీ అవుతారు. ఆ చీర నాకు నచ్చిందో లేదో అది వేరే మాట, వాళ్ళకి నచ్చుతుంది నేను కట్టుకెళ్ళడం.
నెక్స్ట్.
అలాంటి చిన్న చిన్న విషయాల్లో, మనం ఇబ్బంది పడని విషయాల్లో ఇతరులకు ఆనందం కలిగించడానికి వాళ్ళకి నచ్చేట్టుగా ఉండడం తప్పేం లేదు.
ఎస్.
కానీ నా ఆత్మాభిమానం చంపుకుని నా సిద్ధాంతాలని పక్కకు పెట్టి తల ఉంచి ఒక బానిసల్లాగా తల ఉంచడం అన్నది, వంగిపోవడం అన్నది, లొంగిపోవడం అన్నది ఉంది, అది తప్పు.
ఎస్.
అలా మనం ఒక జాతి, మన జాతి ఆ విధంగా కొంతకాలం తయారైంది. అందువల్ల మన దేశ పరిస్థితులు ఇట్లా ఉన్నాయి. మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాం, ఆత్మాభిమానం ఉంది నాకు, వాళ్ళకి నచ్చటం కాదు, వాళ్ళు నాకు నచ్చాలి అనేటటువంటి, వాళ్ళు నాకు నచ్చాలి నేను వాళ్ళకి నచ్చటం కాదు అనేటటువంటి ఒక రకమైనటువంటి మానసిక స్థితికి ఇప్పుడిప్పుడే మన జాతి వస్తుంది.
నచ్చడం కాదు.
ఎంతమంది దానికోసం ఎంత కృషి చేశారో, వాళ్ళ కృషి ఫలించి అలా వస్తున్నాం.
ఎస్.
కనుక మనం మన సిద్ధాంతాల ప్రకారం మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ ఇతరులకి నచ్చటం అన్నది సిద్ధాంతాలు, ధర్మం నచ్చేట్టుగా వాళ్ళలో మార్పు తీసుకొచ్చి వాళ్ళకి నచ్చేట్టుగా మనం ఉందాం.
ఉందాం. ఎస్.
అది.
వెల్ సెడ్ అమ్మా. ఆన్ this note ధన్యవాదాలు.
నమస్తే.